హాయ్ అండి, నేను మీ Amrutha. Welcome to my channel Ammu kitchen. ఈ వీడియోలో ఒక స్పెషల్ అండ్ బెస్ట్ రెసిపీ అండి. ఈ రెసిపీని మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అదేంటి అంటే పులిహోర పౌడర్. పులిహోర పౌడర్ని మనం ఇంట్లో ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా, చింతపండు నానబెట్టాల్సిన అవసరం లేదు, ఏమీ లేదండి. జస్ట్ పౌడర్ కలుపుకొని తాలింపు వేసుకుంటే సరిపోతుంది. ఈ పులిహోర పౌడర్ టేస్ట్లో అయితే సూపర్గా ఉంది. మనము గుళ్ళో ప్రసాదాలు తీసుకుంటుంటాం కదా, పులిహోర పంచుతూ ఉంటారు, అక్కడ టేస్ట్ చాలా బాగుంటుంది. సేమ్ అదే టేస్ట్ అదే ఫ్లేవర్ తోటి ఉంటుంది. మనం ఎన్నిసార్లు ట్రై చేసినా సరే ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ అనేది మనకి ఇంట్లో రాదు. ఈ పౌడర్ తోటైతే మంచి ఫ్లేవరు టేస్ట్ వస్తుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ క్లియర్గా ఇచ్చానండి, చూసుకుంటూ చేయండి. ఇంగ్రీడియంట్స్ విత్ క్వాంటిటీతో సహా ఇచ్చానండి, తెలుగులోనే ఇచ్చాను, అలాగే ఇమేజెస్ కూడా ఇచ్చాను, మీకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసి. ఈ రెసిపీ చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి అండి. ప్రతి ఒక్కరూ ఈ పౌడర్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి అప్పటికప్పుడు పులిహోర అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూద్దాము. శనగపప్పు త్వరగా వేగవు, మినపప్పు ఫాస్ట్గా వేగుతాయి. సో ఫస్ట్ శనగపప్పు తీసుకొని లో ఫ్లేమ్లో కొంచెం రోస్ట్ అయ్యాలి, అంటే పచ్చివాసన పోయిన తర్వాత మినపప్పు యాడ్ చేసుకుందాము. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అలా అని చెప్పేసి అన్నీ ఒకేసారి వేయించుకోకూడదు, ఒక్కొక్కటిగా వేయించుకుంటూ ఉండాలి. అప్పుడే బాగా వేగుతాయి, మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. మినపప్పు శనగపప్పు వేయించుకున్న తర్వాత ఈ రెండింటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలండి. ముందే చెప్పాను కదా, అన్నీ ఒకేసారి మాత్రం వేయించకూడదు, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చిన్నగా వేయించుకుందాము. ఎక్కువ టైం కూడా తీసుకోదు. మనం ఇప్పుడు తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి మొత్తం 1 కేజీ రైస్కి అయితే సరిపోతుంది. మనం ఒక్కసారి చేసి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. శనగపప్పు మినప్పప్పు వేయించుకున్న తర్వాత ధనియాలు తీసుకుందాము. ధనియాలు జీలకర్ర, వీటిల్లో ధనియాలు కొంచెం టైం తీసుకుంటే జీలకర్ర త్వరగా వేగుతుంది. సో ఫస్ట్ ధనియాలు కొంచెం అలా వేయించుకున్న తర్వాత మనం జీలకర్ర అనేది యాడ్ చేసుకుందాము. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో పెట్టే చేయాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు, అవి మాడిపోతాయి. మాడిపోకూడదు, వేగాలి, రోస్ట్ అవ్వాలి. జస్ట్ రోస్ట్ అయితే సరిపోతుంది. అవి వేగేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఇవి కూడా వేగినాయి కదా, ఇవి కూడా సేమ్ ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు పల్లీలు తీసుకుందాము. పల్లీలు నేను ఆల్రెడీ వేయించిన పల్లీలు తీసుకున్నానండి. పచ్చి పల్లీలు అయితే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. చిన్నగా వేయించుకోండి. ఆ పైన పొట్టు ఉంది కదా, ఆ పొట్టు అంతా ఊడిపోయే వరకు వేయించుకోండి. ఎక్కువ టైం అయితే తీసుకోదు. నేను ఆల్రెడీ రోస్ట్ చేసిన పల్లీలు తీసుకున్నాను కాబట్టి జస్ట్ అలా వేడి చేశాను.
వేరుశనగపప్పు వేయించిన తర్వాత నువ్వులు వేయించుకుంటున్నాను. చూసారు కదా, ఒక్కొక్కటిగా వేయిస్తున్నాను. అన్నీ ఒకసారి వేయించామంటే కొన్ని మాడిపోతాయి, కొన్ని ఎక్కువగా రోస్ట్ అవుతుంటాయి, కొన్ని వేగవు. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేడి చేసుకుంటూ ఉంటే అన్నీ బాగా వేగుతాయి. నువ్వులు ఎంతసేపు వేయించాలి అంటే మనకి చిటపటమని పేలుతాయండి. అప్పుడు నువ్వులను తీసేసి వేరొక ప్లేట్లోకి పెట్టుకోవచ్చు. నువ్వులు వేయించుకున్న తర్వాత ఎండుమిర్చిని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం అవి మనకి డ్రై అవ్వవు, మెత్తగానే ఉంటాయి. పక్కకు తీసిన తర్వాత మాత్రం డ్రై అయిపోతాయి. ఒక 2 మినిట్స్ అలా వేడి చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేడి చేయాల్సిన అవసరం లేదు. ఎండుమిర్చి అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా చింతపండు తీసుకుంటున్నాము. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. చింతపండు వచ్చేసి నేను 150 గ్రామ్స్ తీసుకున్నానండి. 150 to 200 grams ఉన్నాయి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండులో ఎటువంటి ఈనెలు కానీ సీడ్స్ కానీ లేకుండా చూసుకోవాలి. కొత్త చింతపండు పాత చింతపండు అనే తేడా ఏం లేదండి. ఏదైనా సరే ఈనెలు సీడ్స్ కొంచెం డ్రైగా పైన ఉంటుంది కదండి తొక్కు, అదంతా నీట్గా తీసేసి వేయించుకోవాలి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే వేయించాలి. మనం వేయించినంతసేపు ఈ మెత్తగానే ఉంటుంది. ఒక 2-3 మినిట్స్ వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వదిలేయకుండా కలుపుతూ ఉండాలండి. అప్పుడు చింతపండు డ్రై అయిపోతుంది. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకునేటప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా నువ్వులు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, అలాగే కొంచెం 2-3 యాలకులు, ఇంగువ, సాల్ట్, వీటన్నిటిని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. సాల్ట్ ఎందుకంటే మనకి ఏదైనా సరే స్టోర్ ఉండేది పాడవకుండా ఉంటుంది. అలాగే దీనికి క్వాంటిటీకి తగ్గట్టు సాల్ట్ ఉండాలి. సాల్ట్ కానీ రాక్ సాల్ట్ కానీ ఏదైనా తీసుకోవాలి. ఇంగువ కూడా ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక హాఫ్లో హాఫ్ స్పూన్ తీసుకుంటే సరిపోయిద్ది. సాల్ట్ కూడా ఎక్కువ అవసరం లేదండి. మనకి క్వాంటిటీ తెలుస్తుంది కదా, ఆ క్వాంటిటీ తగ్గట్టు తీసుకుంటే సరిపోయిద్ది. మళ్ళీ రైస్లో యాడ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా పౌడర్ లాగా పట్టుకుందాము. చిన్న మిక్సీ జార్ అయితే 2 సార్లుగా వేసుకోండి, పెద్దదైతే ఒక్కసారే సరిపోతుంది.
మిక్సీ జార్లోకి చింతపండుని యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి మిక్సీ జార్ని కలపండి. చింతపండు అంతా మిడిల్లోకి వెళ్ళిపోవాలి, పౌడర్ పైకి రావాలి. ఇలా చేస్తే త్వరగా మిక్సీ పడుతుంది, అలాగే చింతపండు కూడా బాగా గ్రైండ్ అవుతుంది. ఎంత వీలైతే అంత మెత్తగా పౌడర్ చేసుకోండి. పలుకులు పలుకులుగా లేకుండా, పలుకులుగా ఉన్నా పర్లేదు, బాగానే ఉంటుంది. ఎంత వీలైతే అంత పౌడర్గా చేసుకోవాలి. పులిహోర పౌడర్ రెడీ అయిపోయిందండి. ఈ పులిహోర పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చింతపండు మనం యాడ్ చేసాం కదా, చింతపండు చల్లారకుండానే అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకి మెత్తగా పౌడర్ అవుతుంది. పులిహోర పౌడర్ రెడీ అయిపోయింది కదా, ఇది పూర్తిగా చల్లారే వరకు ఒక ప్లేట్లో ఉంచుకోవాలి.
ఈ పౌడర్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో అయితే 3 to 4 months ఉంటుంది. లేదు బయటే ఉంచుకుందాం అనుకుంటే 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది. అయితే సాల్ట్ ఇంకొంచెం క్వాంటిటీకి తగ్గట్టు చూసుకొని యాడ్ చేసుకోవాలి. నోటికి ఎంతో రుచిగా అలాగే ఫ్లేవర్లో కూడా the best అనిపించే పులిహోర పౌడర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం రైస్లో ఎలా కలుపుకోవాలనేది చూద్దాము. ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే పల్లీలు అనేది మెయిన్ కదా, పల్లీలు కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి చీలికలు వేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఆల్రెడీ కారం వేసాం కాబట్టి ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి చూసుకొని వేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం ఇంగువ, అలాగే సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి వేగాలి. ఇది మొత్తం వేగాలండి. బాగా వేగిన తర్వాత ఇది ఇప్పుడే మెయిన్ ప్రాసెస్ అండి. ఈ పౌడర్ని మనం ప్రిపేర్ చేసిన పులిహోర పౌడర్ని రైస్లోకి ఎలా కలపాలి అనేది చూడండి. లెమన్ రైస్ లేదంటే పులిహోరతో చేసుకునే ఇలా అన్నమైనా సరే, చింతపండు పులిహోర అయినా ఏదైనా సరే రైస్ అనేది మనకి పూర్తిగా చల్లారితే అప్పుడు రైస్లో కలుపుకుంటే బాగుంటుందండి. వేడి వేడిగా కలుపుకున్నామంటే అది కొంచెం ముద్ద ముద్దగా అయిపోయినట్లు అలా అనిపిస్తుంది. అందుకే రైస్ వండిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఈ పౌడర్ని కలుపుకుందాము. ఈ పప్పులన్నీ వేగిపోయినాయి కదా, ఇప్పుడు పౌడర్ యాడ్ చేద్దాము. ఈ పౌడర్ యాడ్ చేసే ముందు మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఆయిల్ హీట్గా ఉంటుంది కాబట్టి ఈ పౌడర్ని జస్ట్ అలా యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది. ఈ పులిహోర పౌడర్ అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో తప్పకుండా ఉండాలండి. మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకొని తినచ్చు. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. చింతపండు నానబెట్టాలి, చింతపండు గుజ్జు ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అనే ఉండదు. ఈ పౌడర్ని ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే మనకి 3 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది కాబట్టి తప్పకుండా అందరూ ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే మీకు ఆల్రెడీ ఉంటాయి కదండి గ్రూప్స్, ఫేస్బుక్, వాట్సాప్, వాటిలో కూడా షేర్ చేయండి అండి. తప్పకుండా అందరికీ యూజ్ అవుతుంది ఈ వీడియో. చల్లగా అయిపోయిన రైస్లోకి ఇలా వేడి వేడిగా కలుపుకుందాము. ఇలా కలుపుకునేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఈ టేస్ట్ని మాత్రం పూర్తిగా ఆస్వాదిస్తారండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నాకు ఒకరు కామెంట్ పెట్టారండి, పులిహోర పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చెప్పండి అని చెప్పేసి. వాళ్ళకి కంపల్సరీ ఈ వీడియో అనేది నేను షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏమైనా స్పెషల్ రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. 2 డేస్లో వీడియో అనేది మీకు షేర్ చేస్తాను. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది కదా, ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ అమ్ము కిచెన్ని తప్పకుండా Subscribe చేయండి. అలాగే అందరికీ షేర్ చేయండి.